రే శ్యామల, ఆడపిల్ల ఎంతసేపు రా, తొందర కానీ.
108 దీపాలంటే మాట్లారా? ఇలా 7 వారాలు వెలిగిస్తే మంచి భార్య దొరుకుతుందని మా తాత చెప్పాడు. నా మాట విని ఒక్క దీపం వెలిగించు, నీకు మంచి భార్య దొరుకుతుంది.
నాకు అలాంటి సెంటిమెంట్లు ఏం లేవు, కానీ నువ్వు ఇంకో వెలిగించుకుని రారా.
వస్తారా? ఆ నమ్మకాలు కూడా వస్తాయి.
ఇది ఆడుకునేది కాదు. నా మాట వినండి.
ఏ చందు, త్వరగా రా.
ఇప్పుడే కరెంటు పోవాలా?
పట్టుకో పట్టుకో పట్టుకో, దండలు.
ఓకేనే, ఫినిష్ అయిపోయిగా, వెళ్దాం పద.
అందరి దేవుళ్ళకి బాయ్ చెప్పొస్తాను.
అమ్మాయి బాగుంది, చాలా అందంగా ఉంది. చంపాలంటే బాధగా కూడా ఉంది, కానీ తప్పదు. చంపేయండి. శంకర్, దాన్ని కసితో చంపకండి, ఇంట్రెస్ట్గా చంపండి. మర్డర్లో మీకున్న ప్యాషన్ కనపడాలి. ఇన్నేళ్లుగా నేను అనుభవిస్తున్న నా కడుపు మంట కనపడాలి. దాని శవాన్ని చూసి నా పడే బాధ కనపడాలి.
ఇంతమంది ఉన్నారు, ఒక్కడిని ఒక్కడిని పట్టుకోలేకపోయారు. కనీసం వాళ్ళ అమ్మ నాన్న ఫ్రెండ్స్ ఎలా ఉంటారో ఎక్కడ ఉంటారో కూడా తెలియకుండా జాగ్రత్త పడ్డాడు. మీకంటే వాడే బెటర్. చేతగాని ఎదవల్లారా.
అన్నా.
నోర్మోయ్! ఇల్లరికం ఉంటే నా చెల్లిని జాగ్రత్తగా చూసుకుంటా అనుకున్నాను. నువ్వు పక్కనే ఉండి వాడు ఎవడో తీసుకోవెళ్తుంటే ఏం చేస్తున్నావు? కనీసం వాడు ఎలా ఉంటాడో ఒక్క క్లూ కూడా చెప్పలేకపోయావు.
క్లూ
ఏమైంది?
ఫోన్ పని చేయట్లా, నీ ఫోన్ ఈ తొందరగా.
ఎక్కడ పెట్టాను?
సిప్పి బండి తీసుకుని బిల్డింగ్ లెఫ్ట్ సైడ్కి వచ్చేసి తొందరగా, ఓకేనా?
ఫోన్ బావా, వాడు ఆ రోజు నా ఫోన్ నుంచి ఒక కాల్ చేసి సిప్పి బండి తీసుకురా అన్నాడు. రింగ్ అవుతుంది.
Yes, Sippi here. Hello hello, ఏరా నువ్వా? బాబ్జీ గారి చెల్లెని లేపుకెళ్ళి పెళ్లి చేస్తానన్నావు కదరా, చేయించావా? నువ్వు చేయించే ఉంటావా? ఆడు రౌడీ అని చెప్పావు, పెద్ద పుడింగి గాడేం కాదు. బిగినింగ్ డేస్ లో బీడీలు అమ్ముకున్నావు, బీడీలు.
రే నేను రా బాబ్జీ.
అరుస్తావేంట? బాబ్జీ
రే ఎవడ్రా నువ్వు? నా చెల్లిని ఎక్కడ తీసుకెళ్ళావు?
అబ్బాయి నాకేం తెలియదు సార్, ప్రమాణ పూర్తిగా తెలియదు సార్.
రే మరెవడు తీసుకెళ్ళాడ్రా?
వాడు ఎవడో నాకు తెలియదు సార్. హైదరాబాద్ నుంచి ట్రాఫిక్ వస్తే పికప్ మాట్లాడుకున్నాడు, వాడు ఇంకా రాలేదు సార్.
రే నా కార్డు నంబరీరా.
వాడి నెంబర్ కూడా నా దగ్గర లేదు సార్.
రే ఇస్తావా చస్తావా?
ఈ బొప్పులతో చంపేస్తే ఎలా ఉన్నాడు? Sir sir sir, just wait sir. ఏదో ఒకటి చెప్తాను సార్, రాసుకోండి సార్.
ఒక నిమిషం రాసుకోండి రా.
8977303799.
రే డైల్ చేయరా.
అన్నా బిజీ వస్తుందన్నా.
రే మళ్ళీ డైల్ చేయరా, వాడు ఎక్కడున్నా పట్టుకోవాలి.
బాబు, ఇది మనకు 100 ఎపిసోడ్. ఇంతవరకు మనం ఫ్యామిలీ ఆడియన్స్ ని టార్గెట్ చేశాం, కానీ ఇప్పుడు మాస్ ఆడియన్స్ ని కూడా టార్గెట్ చేయబోతున్నాం.
ఆడియన్స్ ని క్లాసు మాసాన్ని విభజన రాజకీయాలు చేయకండి. ఆల్ సెంటర్స్ లో ఫ్యాన్స్ ఉన్న ఏకైక హీరో నేనే. ఇంతగా సీన్ ఏంటో చెప్పాయా?
ఇప్పుడు బాబు, కాజీపేటలో ఒక రౌడీ చెల్లెల్ని మీరు లేపుకొచ్చేసారు. వాడు మీకు ఫోన్ చేస్తాడు, మీరు వెంటనే వాడికో వార్నింగ్ ఇవ్వాలి.
<laughs> సీన్ అదిరిందయ్యా. కరెంటు తీగలో ఉన్నంత కరెంట్ ఉంది సీన్ లో.
<laughs> అందుకే డైలాగ్స్ కూడా బాబు.
సీన్ లో పంచుంటే డైలాగ్స్ ఎందుకయ్యా?
<laughs> కరెక్ట్ బాబు. రేయ్, ఆ ప్రొడక్షన్ ఫోన్ ఏమంటారా బాబుకి?
ఫోన్ ఏమండయ్యా? అరే what a timing.
Ready, short camera, action.
Hello.
రే నేను వరంగల్ బాబ్జీని మాట్లాడుతున్నా.
బాయిలింగ్ స్టార్ బబ్బులు ఇక్కడ.
రే రే ఎంత ధైర్యం ఉంటే నా చెల్లిని తీసుకువెళ్తావురా?
చెల్లెంట్రా ఉంటే నిన్ను కూడా లేపేవాడిని.
రే
నువ్వు అరిస్తే ఫ్రస్ట్రేషన్, నేను అరిస్తే సెన్సేషన్.
నా గురించి నీకు తెలీదు. నా చెల్లి మీద చేయి పడిందో.
చెయ్యేంట్రా? ఆల్రెడీ కాల్ లిఫ్ట్ చేశాను.
రే దమ్ముంటే ఎక్కడు నా చెప్పరా.
ఏంట్రా బెదిరిస్తున్నావు? నీ బెదిరింపులకు భయపడిపోను. బాయిలింగ్ స్టార్ బబ్బులు ఇక్కడ హైదరాబాద్ అన్నపూర్ణ స్టూడియోస్ లో ఉన్నా.
రే వస్తున్నా, నిజంగా అక్కడే ఉంటావా?
వెయిట్ చేస్తున్నా. झूठ बोले तो मिटा, ये सच बोले तो पटा, या वो मेरे साथ लड़ाई.
రే
ఖమోష్.
ఆహా, ఓహో, ఏమి నటన, అద్భుతంగా చేశారు బాబు. ఫెంటాస్టిక్ మోడలేషన్ బాబు. డైలాగ్ డైలాగ్ డైలాగులో పడేసింది.
చెప్పాను కదా, మన కనెక్ట్ అయితే సీనే లేపేస్తానని. అవతల కౌంటర్లు ఇచ్చిన కూడా మనం అప్రిషియేట్ చేయాలయ్యా. ఎందుకు ఎవరు ఆర్టిస్టు?
తమిళ ఆర్టిస్ట్ బాబు.
తమిళ? I love Tamilians. వాళ్ళు చాలా రియలిస్టిక్ గా చేస్తారయ్యా. కాకపోతే వాళ్ళు కొంచెం తెలుగు టైమింగ్ నేర్పాలి. ఎందుకు ఎప్పుడు వస్తున్నాడు అతను?
మధ్యాహ్నానికి వచ్చేస్తాడు బాబు.
రాని వాడికి కొన్ని టిప్స్ ఇస్తా.
రే, ఇక్కడ బాయిలింగ్ స్టార్ బబ్లు ఎవడ్రా?
నీ పాదం మీద పుట్టుమచ్చనే చెల్లెమ్మ. ఎవరమ్మా?
నా చెల్లం ఎక్కడా?
చెల్లెమ్మంట. ఈ తమిళుడు ఇంకా క్యారెక్టర్ నుంచి బయటికి రాలేదు. మనం ఇన్వాల్వ్ అయితే ఎలా ఉంటో చూపిద్దాం. ఆ ఏంటమ్మా బాబ్జీ మ్యాటర్ ఏంటి?
నా చెల్లం ఎక్కడ్రా?
రేప్ చేశాను చెప్పే కదా.
నా చెల్లం ఎక్కడ్రా?
కొడతావంటే? కొట్టడం అంటే ఇష్టం వచ్చినట్టు కొట్టడం కాదు, ఓవర్లాప్ చేయాలి.
చెల్లం ఎక్కడ్రా?
రేయ్ ఆర్టిస్ట్ నువ్వు, సెన్స్ ఉందా నీకు? టైమింగ్ ఉందా?
ఆర్టిస్ట్ ఏంట్రా?
తమిళోడు యాక్టింగ్ లో రియాలిటీ ఉంటుందని చెప్పి నిన్ను ఎంకరేజ్ చేశాను. లేకపోతే సుబ్బరాజు ప్రభాస్ ఎంకరేజ్ చేసేవాడిని కదా.
చెప్పురా,
క్యారెక్టర్లోకి బయటికి రావా? ఇక్కడేం కెమెరాలు ఆన్లో లేవు.
ఏం మాట్లాడుతున్నాడు రా వీడు? చెప్పురా, చెప్పురా. నా చెల్లం ఎక్కడ చెప్పు.
నీది అదే డైలాగా? అవునరే, ఒక్క డైలాగ్ నువ్వు ఇంత ఎమోషన్ అయిపోతే సీరియల్లో పేజీలు పేజీలు డైలాగ్ చెప్తున్నా. నేనెంత ఎమోషన్ అవ్వాలి?
చెల్లం ఎక్కడ్రా? చెప్పురా, చెప్పురా, చెల్లం ఎక్కడ్రా?
ఆగు. ఒరే దున్నపోతా అని చెప్పు.
చెప్పురా.
ఏంట్రా చెల్లమ్మ, ఏంట్రా
అన్న మీద చేయలేబడతావురా? అరే మొత్తం
బాయిలింగ్ స్టార్ బబ్బులు ఇక్కడ హీరో రా నేను.
ఏసేయండిరా.
పాడైపోతే రే. అబ్బా అబ్బా, ఒరే దరిద్రుడా, ఆడ ఆర్టిస్ట్ రౌడీయా? నిజంగా కొట్టేస్తాడు రా, కట్ చెప్పరా.
కట్టా తాడు మట్ట. ఇంకా నీకు అర్థం కలదా బాబు?
ఏంటి?
వాడు అసలు ఆర్టిస్టే కాదు, వరంగల్ బాబు అని పెద్ద రౌడీ అంట.
అమ్మని
వాడి చెల్లెలు లేపుకొచ్చింది నువ్వేనని చంపడానికి వచ్చాడు. ఒకసారి అటు చూడు.
ఒరే, వీడికి దొరికితే నిజంగా చంపేసేట్టున్నాడు రా. స్వచ్ఛందంగా నేనే సరెండర్ అయిపోతాను.
అదే కరెక్ట్, మేము కూడా బతికిపోతాం.
గీడు సీరియల్ హీరోనా?
సార్ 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 కొంచెం హ్యాపీ సార్, నేను టీవీ హీరో సార్. మీరు తమిళ ఆర్టిస్ట్ అనుకుని ఏదేదో వాగేశారు సార్. నన్ను వదిలేండి సార్, ప్లీజ్ సార్.
అన్నా, ఈ ఐటమ్ గాడు చెప్పేది నిజమేనన్నా. గా బైగన్ గాడు మనకి రాంగ్ నంబర్ ఇచ్చి ఆగం పట్టించిండన్నా.
వాడి హైదరాబాద్ లోనే ఇక్కడ ఉంటుంటాడు. వాడు దొరికితే అందరూ దొరుకుతారు. రండ్రా.
సార్, మన ఇండియన్ పోలీసులు దావూదును వదిలేసినా పర్వాలేదు, ఆ రాంగ్ నెంబర్ గారిని మట్టుకు వదలొద్దు సార్. హైదరాబాద్ లో గల్లీ గల్లీలో నా ఫ్యాన్స్ ఉన్నారు, అవసరమైతే నా హెల్ప్ తీసుకోండి సార్.
రే, ఆడిని బండికి చండ్రా.
రేయ్, మీ అమ్మ కడుపులు మాడా, 100వ ఎపిసోడ్ టెలికాస్ట్ ఆగిపోతున్నాడు.